హలో ఫ్రెండ్స్, పసిడి ప్రియులకు నమస్కారం. తెలుగు రాష్ట్రాలైన ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ బంగారం ధరలు భారీగా తగ్గినాయి. మరి బంగారం ప్రియులకు శుభవార్త. మరి ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల గోల్డ్ రేటు చూసుకున్నట్లయితే పదకొండు వందల నలభై రూపాయలు అయితే తగ్గింది. మరి ఒక లక్ష ఇరవై నాలుగు వేల నాలుగు వందల ఎనభై రూపాయల వద్దకైతే చేరింది. అదేవిధంగా ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర చూసుకున్నట్లయితే ఒక వెయ్యి యాభై రూపాయలు దిగి వచ్చి ఒక లక్ష పద్నాలుగు వేల వంద రూపాయలుగా చేరింది. ఇటీవల ఆకాశమే హద్దుగా దూసుకెళ్తున్న బంగారం ధరలు కాస్త తగ్గడంతో కొనుగోలుదారులకైతే ఊరట లభించింది. అటు రేట్లు తగ్గడంపై పెట్టుబడిదారులు కూడా నిరాశకు గురవుతున్నారు. మరి మరోవైపు నుండి వెండి ధరలు కూడా ఈరోజు స్థిరంగా ఉన్నాయి. ఒక కిలో వెండి ధర లక్ష డెబ్బై వేల రూపాయల వద్ద సేల్ అవుతుంది. మొత్తంగా చూసుకున్నట్లయితే ఈరోజు బంగారం ధరలు అయితే తగ్గినాయి. మరి వెండి ధర అయితే స్థిరంగా ఉంది. మరి రానున్న రోజుల్లో ఇంకా తగ్గుతుందా పెరుగుతుందా వేచి చూడాల్సిందే. గత కొన్ని రోజుల నుంచి అయితే బంగారం ధరలు తగ్గుతూ వస్తున్నాయి. అదేవిధంగా వెండి ధరలు కూడా తగ్గే అవకాశం అయితే ఉంది.